Welcome to the Federal Andhra Pradesh. రాజధాని అమరావతిలో కార్యక్రమాలు నిర్వహించేందుకు ఇప్పటికే రెండు ప్రధానమైన సంస్థలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందులో మొదటిసారిగా ఏర్పాటు చేసినటువంటి ప్రధానమైన సంస్థ సిఆర్డిఏ, రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ. ఆ తర్వాత Amaravati Development కార్పొరేషన్ రెండవ సంస్థను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ కార్పొరేషన్కు ఒక ఎండి, చైర్మన్, ఇతర సిబ్బంది అందరినీ అలాట్ చేశారు. సిఆర్డిఏకు ఇక ప్రత్యేకించి సెక్రటరీ, కమిషనరు, భారీ స్థాయిలోనే ఉద్యోగులు, తర్వాత కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగులను తీసుకోవడము, ప్రతి సంవత్సరము ఖాళీ అయిన పోస్టులు ఫిలప్ చేయటము, అమరావతి రాజధాని ప్రాంతంలో ఏమి చేయాలన్నా కూడా సిఆర్డిఏ ద్వారానే జరిపించడం జరుగుతూ వస్తూ ఉంది ఇప్పటి వరకు. అయితే ఈ అమరావతి రాజధాని అభివృద్ధి కోసం ఇంకొక ప్రత్యేక సంస్థ కూడా అవసరము. చాలా పనులున్న ఇప్పటికే నలభై తొమ్మిది రకాల పనులు నిర్వహించేందుకు సిఆర్డిఏ టెండర్లు పిలిచింది. ఆ టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయిపోయింది, పనులు ప్రారంభమైపోయినాయి. ఆ తర్వాత Amaravati Development కార్పొరేషను ఈ పనుల మీద పర్యవేక్షణ కూడా కొంత చేస్తూ ఉంది. ఈ గుంటూరు నుంచి విజయవాడ, అట్లాగనే కృష్ణానది తీర ప్రాంతం, ఇదంతా కూడాను ఎక్కడెక్కడ ఏమేమి పనులు ఎలా జరగాలి, వాటి నిర్వహణ ఎలా ఉండాలి, ఆ ప్రాంతాలలో నీరు నిలవకుండా మొత్తం కృష్ణానదిలోకి వెళ్ళిపోవడానికి ఎటువంటి ప్లాన్లు ఏం చేస్తున్నారు అని వాటన్నింటిని పరిశీలించడం, ఇదంతా కూడాను Amaravati Development కార్పొరేషన్ కూడా పర్యవేక్షణ చేస్తూ ఉంది. ఇక సరే, సిఆర్డిఏ ఆధ్వర్యంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమానికి ఏడీబీ బ్యాంకు కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ, ఇతర ప్రతినిధులు, అట్లాగనే కన్సల్టెంట్లు వీళ్ళందరూ కూడా ఉండి పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మూడో సంస్థ ఇంకో దాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కొత్తగా ఆవిర్భవించినటువంటి సంస్థకు ప్రత్యేకమైన పేరు పెట్టలేదు, కానీ స్పెషల్ పర్పస్ వెహికల్ అనే పేరుతోటి ఇప్పుడు నుంచి ఇక నుంచి వచ్చే ప్రతి కార్యక్రమాన్ని, కొత్త కార్యక్రమాన్ని దాని కిందకి అలాట్ చేశారు. ఈ స్పెషల్ పర్పస్ వెహికల్ కింద ఇప్పటికే ఒక ఎనిమిది ప్రాజెక్టులు కేటాయించారు. ఈ ప్రాజెక్టులకు సంబంధించిన అన్ని వ్యవహారాలను కూడాను ఈ స్పెషల్ పర్పస్ వెహికల్ చూసుకుంటుంది. అయితే ఈ ఎనిమిదితో పాటు ఇంకా కొన్ని, అంటే కొత్తగా అప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు, అట్లాగనే స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించినటువంటి ఓ పెద్ద క్యాంపస్ ఏర్పాటు చేయటము, అదేవిధంగా ఎయిర్పోర్టు దాదాపు ఐదు వేల ఎకరాలలో ఎయిర్పోర్టును కొత్తగా నిర్మించడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ స్పెషల్ పర్పస్ వెహికల్ ద్వారా చేపట్టడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఒక ప్రత్యేక కాన్స్టిట్యూషన్ కూడా ఏర్పాటు చేసింది. అయితే పర్యవేక్షణ అంతా కూడాను ఈ స్పెషల్ పర్పస్ వెహికల్ ద్వారా జరుగుతున్నా కూడాను కా పర్యవేక్షణ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా చూస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే ప్రతినిధులే వీళ్ళందరూ ఎక్కువ మంది ఆ స్పెషల్ పర్పస్ వెహికల్లో ఉంటారు. అంటే ప్రభుత్వ కార్యక్రమంగానే దీన్ని భావిస్తారు, చూస్తారు. ప్రత్యేకించి కొన్ని అధికారాలు ఉన్నాయి వీళ్ళందరూ చేయడానికి, పనులన్నీ చేయడానికి. అంటే అమరావతి ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలను పర్యవేక్షించాలని చెప్పేసానంటే ఒక మూడు విభాగాలు ఇప్పుడు ప్రత్యేకించి ఏ విభాగానికి సంబంధించిన పనులు ఆ విభాగం ద్వారా చూసుకుంటూ ఒకరినొకరు సహకరించుకుంటూ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పోతే త్వరగా పనులు పూర్తయిపోతాయి. రానున్న మూడు సంవత్సరాలలో అమరావతిలో ప్రతి పని పూర్తి కావాలి. సిఆర్డిఏ భవనం దాదాపు పూర్తయిపోయింది. ఈ నెల పదమూడవ తేదీన దీని ప్రారంభోత్సవానికి కూడా ఒక తేదీని అర్బన్ డెవలప్మెంటు మినిస్ట్రీ ప్రకటించింది. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అక్కడ సిఆర్డిఏ కార్యాలయంలో కొత్తగా ఫర్నిచర్ కానీ ఆ ప్రాంతం అంతా బాగు చేయడం కానీ ఇదంతా అయిపోయింది. అలాగనే ఇక ఎమ్మెల్యేలకు, తర్వాత ఎమ్మెల్సీలకు, తర్వాత ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కు, ఎన్జిఓస్కు, అట్లాగనే అడ్వకేట్స్కు వీళ్ళందరికీ కూడాను భవనాల నిర్మాణం దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. ఇంకా కార్యదర్శుల భవనాల నిర్మాణం జరుగుతూ ఉంది. అది కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తి కావచ్చింది. కార్యదర్శుల భవనాలు అంటే డూప్లెక్స్ మోడల్లో ప్రత్యేకంగా కార్యదర్శుల భవనాలు నిర్మిస్తున్నారు. ఈ వీటన్నిటిని పర్యవేక్షించేందుకు ఇప్పుడు ఉన్న రెండు సంస్థలతో పాటు ఈ మూడో సంస్థ స్పెషల్ పర్పస్ వెహికల్ ద్వారా కార్యక్రమాలను నిర్వహిస్తూ త్వర త్వరగా అమరావతిలో పనులన్నీ పూర్తి చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఈ ఆలోచనకు ఈ స్పెషల్ పర్పస్ వెహికల్లు పూర్తి స్థాయిలో సహకరించి ముందుకు నడిపిస్తుందని ఆశిద్దాం.